Karimnagar parliament నియోజకవర్గంలో భారీ మెజార్టీ సాధించి రికార్డు బద్దలు కొట్టారు బీజేపీ అభ్యర్థి బండి సంజయ్. గత పార్లమెంటు ఎన్నికల్లో 89,508 ఓట్ల మెజార్టీ ఇస్తే నేడు 3 రెట్లు అధికంగా మెజార్టీని సాధించారు. 2006 ఉప ఎన్నికల్లో కేసీఆర్కు 2,01,581 ఓట్లు రాగా 2014లో వినోద్ కుమార్కు వచ్చిన మెజార్టీ 2,05,007 ఓట్లు. మరో 4 రౌండ్లు ఉండగానే కేసీఆర్, వినోద్ రావు రికార్డులను బద్దలు కొట్టారు బండి సంజయ్. ఈ సందర్భంగా సంతోషంతో భావోద్వేగానికి లోనయ్యారు బండి సంజయ్. నివాసంలో అమ్మకు పాదాభివందనం చేసి ఆశీర్వాదం తీసుకున్నారాయన. karimnagar పార్లమెంటు నియోజకవర్గం నుండి బీజేపీ అభ్యర్థి బండి సంజయ్ భారీ విజయం సాధించడం పట్ల సంబరాలు అంబరాన్నంటాయి. నగరంలోని పార్లమెంటు కార్యాలయం వద్ద ఉదయం నుండి సాయంత్రం వరకు సందడి నెలకొంది. రౌండ్ రౌండ్కు మెజార్టీ పెరుగుతూ వస్తూ ఉండడంతో కార్యకర్తల్లో ఉత్సాహం, సంతోషం వెల్లివిరిసింది. బీజేపీ శ్రేణులు సంబురాల్లో మునిగి తేలారు. రెండవసారి ఘన విజయం సాధించడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు బండి సంజయ్. ఈ సందర్భంగా భావోద్వేగానికి లోనయ్యారు బండి సంజయ్. నివాసంలో అమ్మకు పాదాభివందనం చేసి ఆశీర్వాదం తీసుకున్నారాయన. ఈ విజయం కార్యకర్తలకు అంకితం చేస్తున్నట్లు ప్రకటించారు సంజయ్. మోదీ చరిష్మాతోనే ఇంతటి విజయం సాధ్యమైందని వెల్లడించారు.
karimnagar ఎంపీ కార్యాలయంలో కార్యకర్తల సంబరాలు అంబరాన్నంటాయి. బీజేపీ జిందాబాద్, బండి సంజయ్ జిందాబాద్, మోదీ జిందాబాద్ అంటూ నినాదాలు చేశారు కార్యకర్తలు.
భారతీయ జనతా పార్టీని నాలుగోసారి karimnagar పార్లమెంట్లో ఈ karimnagar పార్లమెంట్ నియోజక ప్రజలు నాలుగోసారి ఆశీర్వదించారు. గతంలో ఎన్నికలు రెండుసార్లు విద్యాసాగరరావు గారు, ఆ గెలుపైతే ఒక మిరాకిల్, ఒక నక్సలైట్ వ్యవస్థ, అసలు పోలింగ్ బూత్ ఏజెంట్ లేని సమయంలో కూడా ఈ karimnagar పార్లమెంట్ ప్రజలు మన బీజేపీని ఆదరించారు. ఇది నాలుగోసారి గెలిపిస్తున్నందుకు ప్రత్యేకంగా కూడా నేను ఒక జిల్లా అధ్యక్షుని హోదాలా karimnagar పార్లమెంట్ ప్రజలకు, ప్రత్యేకంగా రాజన్న సిరిసిల్ల ప్రజలకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. వేములవాడ అసెంబ్లీలో ఊహించని విధంగా పోయినసారి 24,000 మెజారిటీ వస్తే దాదాపు 43,000 చిల్లర మెజారిటీ వచ్చింది. సిరిసిల్లలో అప్రతిహతంగా దాదాపు లాస్ట్ ఇయర్ 5,000 ఓటు తక్కువ వచ్చినట్టయితే ఈసారి 6,000 మెజారిటీ. అంటే ఒక నియంతృత్వ పోకడలకు, బీఆర్ఎస్ ప్రభుత్వ నియంత్రణ పోకడలకు కేటీఆర్ నిరంకుశ ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా ఏ రకంగా పోరాడిరో ప్రజలు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కొట్లాడిరో ఆ రిజల్ట్ ఈరోజు చాలా ఆనందంగా అనిపిస్తూ ఉంది మాకు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ బీజేపీ అభ్యర్థి బండి సంజయ్ గారు మొదటి నుండి కూడా మేము అనుకుంటున్నాము 2 లక్షల పైగా మెజార్టీ వస్తుందని చెప్పేసి. karimnagar మొత్తం కూడా వారు వన్ సైడ్ అయినట్టు ఈరోజు karimnagar మొత్తం కాషాయమయమైంది. ఇది అంటే మోడీ గారు కూడా ఫస్ట్ లిస్ట్లో karimnagar ఎంపీ సీట్ వస్తాయని చెప్పేసి అనౌన్స్ చేయడం జరిగింది. మాకు చాలా సంతోషంగా ఉంది. ఇది రెండోసారి భారీ మెజార్టీతో బండి సంజయ్ గారు గెలవడం మాకు చాలా సంతోషంగా ఉంది. భారత్ మాతాకి జై.
ఈసారి నాలుగోసారి మరి karimnagar పార్లమెంట్లో బీజేపీ జెండా ఎగరవేయడం అంటే ఖచ్చితంగా karimnagar అడ్డా కాషాయం అడ్డలాగా ఈరోజు అది ప్రూవ్ అయిపోయింది. మరి బండి సంజయ్ గారిని భారీ మెజారిటీతో గెలిపించబోతున్నారు karimnagar ప్రజలు. మరి karimnagar ప్రజలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు. ఎందుకంటే రాబోయే రోజులలో నరేంద్ర మోడీ నాయకత్వం ద్వారా బండి సంజయ్ గారి చొరవతో ఈ ప్రాంత అభివృద్ధి కావచ్చు, సంక్షేమమే కావచ్చు, విద్య వైద్యమే కావచ్చు, ఉద్యోగం వ్యాపార అవకాశాలు కావచ్చు, దండిగా వచ్చి అందరూ బాగుండాలని మనం కోరుకున్నాము. మరొకసారి పార్లమెంటు నియోజకవర్గ ప్రజలందరికీ, ఓటర్స్ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఎన్డీఏకు స్పష్టమైన మెజార్టీ ఇచ్చిన దేశ ప్రజలకు, karimnagarకి భారీ మెజార్టీ ఇచ్చిన మా సంజయ్ భారీ మెజార్టీ ఇచ్చిన karimnagar పార్లమెంట్ ప్రజలకు శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాం. వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఎన్ని ఉచితాలు ఇచ్చినా దేశ ప్రజలు అభివృద్ధికే ఓటేసిర్రు. ఇదని అభివృద్ధికే ఓటేసిందని స్పష్టంగా తెలియజేయడం జరిగింది ఈ ఎలక్షన్ తోటి. మూడోసారైనా కొంచెం కూడా వ్యతిరేకత లేదు నరేంద్ర మోడీ గారి మీద. స్పష్టమైన మెజార్టీ ఇచ్చిన ఎన్డీఏకు అందరి దేశ ప్రజలకు మరియు మా karimnagar ప్రజలకు అందరికీ ధన్యవాదాలు.